హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Tejaswi world. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నిన్న పోస్ట్ చేసిన వీడియోకి కంటిన్యూషన్ అండి. ఫస్ట్ ఇది పోస్ట్ చేయాలి, తర్వాత అది పోస్ట్ చేయాలి, బట్ రివర్స్ అయింది పోస్టింగ్. సారీ, ఏమనుకోవద్దు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇదైతే మేము న్యూ ఇయర్ రోజు థర్టీ ఫస్ట్ రోజు నైట్ వ్లాగ్ అండి. ఇది థర్టీ ఫస్ట్ రోజు ముగ్గులు వేస్తున్నాము. ఆ రోజైతే మంచిగా కలర్స్ అవన్నీ తెచ్చుకొని మంచిగా మా ఇంటి ముందు బాగా ఆల్రెడీ నేను మార్నింగే క్లీన్ చేయించాను, చేసామన్నమాట. క్లీన్ చేసి నైట్ కొంచెం అట్లా వెట్ చేసేసి తూడ్చి వేస్తున్నాం అనమాట. ఫస్ట్ చాక్ పీస్తో వేసేసి తర్వాత వైట్ ముగ్గు వేసి తర్వాత దాంట్లో అన్ని కలర్స్ ఫిల్ చేస్తున్నాము. బయట కూర్చొని మంచిగా చలి పెడుతున్నా కూడా ఒక చలి కూడా తెలియట్లేదు, ఎందుకంటే మేము ఏం వేయాలనుకున్నది ముగ్గు వే వేసే తీరుతాము. ఎప్పుడు థర్టీ ఫస్ట్ అయినా సరే మేము నైటే వేసేసుకుంటాం ముగ్గులన్నీ. నైట్ ముగ్గులు వేసుకొని మార్నింగ్ ఇంకా లేట్గా లెగడము అదంతా మాకు రొటీన్ అనమాట. సో ఇక్కడ నేను మా పాప ముగ్గులు అయితే వేస్తున్నాము. మంచి మంచి బ్రైట్ కలర్స్ అన్నీ తెచ్చుకున్నాము. నేను ఒకటి తెచ్చుకున్నా, మా పాప ఒకటి తెచ్చుకుంది. ఎందుకంటే తనకు సరిపోవు అనేసి తను లైట్ కలర్స్ తీసుకొచ్చింది, నేనేమో బ్రైట్ కలర్స్ డార్క్ కలర్స్ తీసుకొచ్చాను. ఇంక ఇద్దరి మధ్యలో ఒక చిన్న కాంపిటీషన్ అయితే రన్ అవుతుంది. ఎప్పుడైనా నేను ముగ్గు వేసేది, తను కలర్స్ ఫిల్ చేసేది. ఇప్పుడేమో తనే ముగ్గు వేస్తుంది, తనే కలర్స్ వేస్తుంది. నాకు నాతో నేను చేస్తా అన్న కూడా చేయనివ్వట్లేదు, నాకు హెల్ప్ చేయట్లేదు, తనకు చేయొద్దు అని అంటుంది. అలా రన్ అవుతుంది. ముందు నేను వేస్తున్నా, వెనకాల తను వేస్తుంది. వాళ్ళ పప్పకు అడుగుతుంది అనమాట, ఏది బాగున్నది పప్ప, నాదే బాగుందని చెప్పాలి, మమ్మీ బాగాలేదని చెప్పాలి అనేసి అంటుందన్నమాట. రియల్గా అయితే మా పాపదే బాగుంది, నాది కూడా బాగుంది, కానీ తను ఇంత టాలెంటెడ్గా వేస్తుందని నేను అనుకోలేదు. ఓన్గా ఎప్పుడైనా హెల్ప్ తీసుకునేది, కానీ ఈసారి ఓన్గా వేస్తుంది. హాస్టల్లో ఉంటే పిల్లలకి ఇండిపెండెన్సీ అలవాటు అవుతుంది అనేసి మాకు అర్థమైపోయింది. మళ్ళీ చిన్న ముగ్గు కూడా కాదు, పెద్ద ముగ్గు వేసేసింది. So we are happy with them, అంటే వాళ్ళ విషయంలో మేము చాలా హ్యాపీ అన్నట్టు. ముగ్గుకి హ్యాపీ అక్క అంటే ముగ్గుకు హ్యాపీ కాదు, వాళ్ళలో ఉన్న టాలెంట్కి హ్యాపీ, వాళ్ళలో ఉన్న I mean ఇండిపెండెన్సీకి హ్యాపీ అనమాట. ఏదైనా వాళ్ళు చేసుకోగలుగుతారు అని చిన్నప్పటి నుండి అంతే వాళ్ళు చేసుకోగలుగుతారు. నేను ఎందుకంటే వాళ్ళని వదిలేసి సిక్స్ మంత్స్ నుండి డ్యూటీకి వెళ్ళడం స్టార్ట్ చేస్తా కదా, అప్పటి నుండి మా పాపకి మ్యాగీ చేసుకోవడం వస్తుంది, దోశలు చేసుకోవడం వస్తుంది, అన్నీ నేర్పించేది అనమాట. దోశ పిండి రెడీగా ఉండేదన్నమాట. ఇప్పుడంటే పిల్లలు హాస్టల్లో కాబట్టి ఏం చేసుకోరు, వాళ్ళకి ఆల్రెడీ రెడీగా ఉంటాయి కాబట్టి. ఇంకా దోశ వేసుకోవడము, మ్యాగీ చేసుకోవడం, ఎగ్ ఫ్రై చేసుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటారు పిల్లలు. ఎందుకంటే మదర్ వర్కింగ్ అయితే పిల్లలకి కంపల్సరీ కొంచెమన్నా కుక్ వచ్చి కుకింగ్ వచ్చి ఉండాలి అనేది నా అభిప్రాయము. కంపల్సరీ వస్తేనే మనం ఎప్పుడైనా లేట్ అయినా కూడా ఏమైనా కూడా మన మీద వాళ్ళు డిపెండ్ అవ్వరు అనేసి మా ఉద్దేశం అన్నమాట. అట్లా వాళ్ళిద్దరికి అన్నీ ఇండిపెండెంట్గా చేసుకోవడం వస్తుంది. వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తారు, తీస్తారు, ఇంకా చాలా అట్లా పిల్లలకి నేర్పించాలి మనం చిన్నప్పటి నుండి. ఇండిపెండెన్సీని అలవాటు చేస్తే వాళ్ళు మన మీద డిపెండ్ అవ్వకుండా ఉంటారు, వాళ్ళకి కూడా ఒక రెస్పాన్సిబిలిటీ అనేది తెలుస్తుంది అనేసి మేము అనుకుంటున్నాము. అవును, చిన్నప్పటి నుండి అలాగే చేస్తారు. కొన్ని కొన్ని నేను స్కిప్ చేస్తాను వర్క్స్, బట్ వాళ్ళు చేయడం మాత్రం చేస్తారు. అన్నీ చిన్నప్పటి నుండి అలవాటు చేసేసాను అనమాట. కొంతమంది పిల్లలేమో ఫుడ్ పెడితే కానీ, మదర్ ఫుడ్ పెడితే కానీ తినరు. కానీ ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు, కానీ మా పిల్లలు అలా కాదు, వాళ్ళు పెట్టుకోవడం కాదు, మేము అలసిపోయినా కూడా మాకు తీసుకొచ్చి పెడతారు. అంత కేరింగ్ అనమాట వాళ్ళకి. ఇంట్లో పనులు చేసుకోవడం అన్నీ స నీట్గా సర్దడం అయితే చేస్తారు. ఏ ఒక్కటి కూడా నాకు పెండింగ్ వర్క్స్ ఏం పెట్టారనమాట. ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ కబోర్డ్స్ వాళ్ళు సర్దుకుంటారు. చాలా వరకు హెల్ప్ చేయడం అయితే ఉంటుంది. ఇక్కడ మాది rangoli స్టోరీ నడుస్తుంది. నేను ఇక్కడ మంచిగా రిలాక్సింగ్గా కలర్స్ ఫిల్ చేస్తున్నాను. ఎందుకంటే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, కింద కూర్చోలేము, పైన కూర్చొని వేయలేము, మొత్తం కింద కూర్చొని కూడా వేయలేము. అందుకనేసి నేను చిన్న స్టూల్ వేసుకొని దాని మీద కూర్చొని వేస్తున్నాను అనమాట. ఇక్కడ మా వారు బయట పెద్ద లైట్ పెట్టారు లైటింగ్ కోసం అనేసి. అది అది కంటిన్యూ అవుతుంది, ఎందుకంటే మళ్ళీ లైటింగ్ సరిగా ఉండకపోతే కనబడదు అనేసి. ఇదండి. ఇక్కడైతే కలర్స్ వేయడము ఫిల్ చేయడం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి కేక్ కటింగ్ చేస్తున్నాము. పాపం మా వారు చైర్ పైనుండి పడ్డాడు, అదే ఒక బాధ. లైటింగ్ కోసం అనేసి నన్ను పట్టుకోమన్నాడు. తర్వాత నేను వదిలేసి లోపలికి వెళ్ళి వచ్చేసరికి కింద పడ్డాడు అనమాట. కొంచెం ఎక్కువ దెబ్బలేం తగలేదు, గోడ ఉంటుంది పక్కన. ఇంకా బై గాడ్ గ్రేస్ ఏంటంటే అటు సైడ్ పడలేదు, లోపలికే పడ్డాడు. అది కూడా వెనక్కి పడలే, ముందుకు పడ్డాడు కాబట్టి లక్కీ. కొన్ని కొన్నిసార్లు యాక్సిడెంటల్గా జరిగే వాటికి మనం ఏం చేయలేము, అందుకే జాగ్రత్తగా ఉండాలని చెప్తా. నేను పట్టుకుంటా అని చెప్పినా కూడా మా వారు వద్దులే వద్దులే అన్నాడు. అది వీల్స్ చైర్ కదండి, జా స్కిడ్ అయిందనమాట. దానివల్ల స్కిడ్ అయ్యి కింద పడ్డాడు. ఇంకా నెక్స్ట్ కేక్ కటింగ్ కోసమని మేము వెయిట్ చేస్తున్నాము. ప్రీవియస్గా క్రాకర్స్ ఉండే, ఆ క్రాకర్స్ దివాళీకి తీసుకొచ్చిన క్రాకర్స్ని పేలుద్దామని అనుకుంటున్నారు పిల్లలు. చాలా ఉండే, కొన్ని మొన్న క్రిస్మస్కి మా బావ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకెళ్ళిండ్రు. మళ్ళీ ఇప్పుడేమో ఇక్కడ కొన్ని క్రాకర్స్ పేలుద్దామని అనుకుంటున్నారు కేక్ కటింగ్ టైంలో. ఇంకా మేమందరం హ్యాపీగా క్రాకర్స్ పేల్చుకుంటూ కేక్ కట్ చేస్తున్నాము. మీ అందరి న్యూ ఇయర్ కూడా మంచి మంచి ఆశలతో, మంచి మంచి ఆశయాలతో ముందుకు వెళ్ళాలని నేను మరీ మరీ నా మనస్ఫూర్తిగా విష్ చేస్తున్నానండి. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మన వీడియో చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కొట్టండి, కామెంట్ చేయండి. ఉంటాం మరి, బాయ్.